నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి ఎర్తిగా VDi 1248 CC diesel engine, 1,13,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు కూడా 90% పైనే ఉన్నాయి. స్టెప్నీ 0% ఉంది. 1,12,351 కిలోమీటర్లు తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. 5 speed gear box ఇది. బండికి సంబంధించి ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలేదు సార్. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడుర్రి. బండి లొకేషన్ మటుకు Charithya car Bazar మా ఆఫీస్లోనే ఉంది. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ 0% ఉంది. సీట్ కవర్లు కానీ అవి కానీ ఏం డ్యామేజ్ అయితే లేవు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినలే సార్. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడుర్రి. ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. ఈ ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోర్రి, టోటల్ ఒరిజినలే ఉంది. ఏ పీస్ రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలే సార్. Thank you. పెట్టు డోర్లు మెల్లగా పెట్టు, అంతే చాలు.